అరటి తోటలోకి వెళ్లి హనుమ యంత్రం కాని హనుమ బొమ్మ కాని హనుమ అని రాసి కాని మీరు అక్కడ పెట్టి మీరు కాని ఆ రోజున ఉపాసన చేశారా అరటి తోటలో ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకుని తీరితారని భయం ఇచ్చింది సంహిత అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి దేనివల్ల పొందుతారా తెలుసా అండి అరటి పండుగ కదలి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ ఆయనకి కేవలం అలంకారంతో ఆయన తృప్తి పడిపోతారు అరిటి గెలలిలా దిగేటట్టుగా అలంకారం చేసి అరిటి చెట్లు కట్టి అరిటాకులేసి స్వామి చుట్టూ కూడా లేత అరిటాకులు పరిచి మీరు ఆయనకి బాగా ముగ్గిన అరటిపళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి ఏదో ఒక రూపంతో మీకు ఈ కంటికి కనపడిన రూపంతో రాకపోవచ్చు మీరు గుర్తు పట్టలేరు కానీ ఏదో ఒక రూపంతో ఆయన వచ్చి తీసుకుని వెళ్లి తీరుతారు